ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్తో వైట్ బాల్ సిరీస్లు భారత్కు మంచి మ్యాచ్ ప్రాక్టీస్ అనే చెప్పాలి. ఈ కారణంగానే పలువురు స్టార్ ప్లేయర్స్పై ఫోకస్ పెరిగింది. కోల్కతా వేదికగా జరిగే తొలి టీ ట్వంటీతో పొట్టి సిరీస్ మొదలు కానుంది. ఈ సిరీస్కి ముందు పేస్ బౌలర్ అర్షదీప్ సింగ్ను పలు రికార్డులు ఊరిస్తున్నాయి. మరో రెండు వికెట్లు తీస్తే అంతర్జాతీయ టీ ట్వంటీల్లో అత్యధిక వికెట్లు పడగొట్టిన భారత బౌలర్గా నిలుస్తాడు ఈయన. ప్రస్తుతం అంతర్జాతీయ టీ ట్వంటీల్లో అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో స్పిన్నర్ యుజ్వేంద్ర చాహల్ అగ్రస్థానంలో ఉన్నాడు. ఎనభై మ్యాచుల్లో తొంభై ఆరు వికెట్లతో టాప్లో ఉన్నాడు. ఆ తరువాత అర్షదీప్ సింగ్ అరవై మ్యాచుల్లో తొంభై ఐదు వికెట్లతో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. ఇదే సిరీస్లో అర్షదీప్ ఐదు వికెట్లు తీయడం ద్వారా టీ ట్వంటీల్లో వంద వికెట్లు ఖాతాలో వేసుకున్న తొలి భారత బౌలర్గాను రికార్డు సృష్టిస్తాడు. అతనితో పాటు హార్దిక్ పాండ్యా కూడా ఎనభై తొమ్మిది వికెట్లు పడగొట్టి వంద వికెట్ల మైలురాయికి చేరువలో ఉన్నాడు. టీ ట్వంటీ సిరీస్లో బంతితో క్లిక్ చెలరేగితే పాండ్యా కూడా ఈ అరుదైన ఘనత సాధించే అవకాశం ఉంది. అత్యధిక అంతర్జాతీయ టీ ట్వంటీలు ఆడిన జట్లలో టీమిండియా రెండో స్థానంలో ఉన్నప్పటికీ భారత బౌలర్లలో ఎవరు ఇంతవరకు వంద వికెట్ల మార్కును అందుకోలేదు. ఇదిలా ఉంటే టీ ట్వంటీల్లో అర్షదీప్ సింగ్కు మంచి రికార్డే ఉంది. గత ఏడాది జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియా ఛాంపియన్గా నిలవడంలో హర్షదీప్ కీలక పాత్ర పోషించాడు. ఎనిమిది మ్యాచ్ల్లో పదిహేడు వికెట్లు తీశాడు. ముఖ్యంగా పవర్ ప్లేతో పాటు డెత్ ఓవర్స్లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఈ కారణంగానే ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీలో అర్షదీప్కు చోటు దక్కింది. అర్షదీప్ కొత్త బంతితో పాటు పాత బంతితోనూ బ్యాటర్లను ఇబ్బంది పెడతాడని, అందుకే సిరాజ్ను కాదని అతన్ని ఎంపిక చేసినట్లు కెప్టెన్ రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. కాగా ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్లో సీనియర్ పేసర్ మహమ్మద్ షమీకి తోడుగా పేస్ భారాన్ని అర్షదీప్ పంచుకోనున్నాడు.